అండి, కొంచెం సింపుల్ అష్యూరిటీగా కలెక్షన్స్ కావాలంటే ఇలాంటి బేస్ పైన కూడా మీరు కలెక్షన్ చూడొచ్చు. ఇది సాఫ్ట్ జార్జెట్ మటీరియల్ పైన కంచి పట్టు బార్డర్ కి ఇచ్చేసి ఎంబ్రాయిడరీ, ఇది యాక్చువల్లీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉందన్నమాట. నిజంగా షాప్ లో వెళ్ళాలి, ఈ డ్రెస్ తీసుకోవాలంటే ఆ షాప్ లో వెళ్ళాలి, చిన్నపిల్లలది బట్టలు తీసుకోవాలంటే అది ముంబై కోల్కతాలో వెళ్ళాలి. కానీ అలాంటిది ఏం కాదు. ఇవన్నీ మీకు ఒక్కటే ప్లేస్ లో, ఇవన్నీ ఒక్కటే కలెక్షన్స్ లో మీకు ఇక్కడ మన అజ్మీరా ఫ్యాషన్ లో దొరుకుతుంది. అది కూడా ఫ్యాక్టరీ రేట్ లో అన్నమాట. అలాంటిది కాదు, మేము కూడా ఒక్కడి నుంచి పర్చేసింగ్ చేసుకొని మీకు అమ్ముతున్నాం. అలా విధంగా చూడండి, దీంట్లో సేమ్ డిజైన్ అండి. దీనిలో గ్రీన్ కలర్ ఉంది, ఎంత బాగుందో. పర్సనల్ గా అయితే నాకు ఆ గ్రీన్ కలర్ చాలా ఇష్టము. సో పట్టు చీరలు అయితే గ్రీన్ కలర్ అయితే నాకు చాలా ఇష్టం. సో అలాంటిది మీకు గ్రీన్ కలర్ లో ఒకవేళ మీకు అలాంటి యాక్చువల్లీ అదే సేమ్, కానీ అది కొంచెం చెక్స్ మోడల్ లో ఉండే, ఇది నార్మల్ మీకు క్వాలిటీ ఉంది. క్వాంటిటీ కూడా చాలా బాగున్నాయండి. Just seven hundred rupees to five thousand rupees నుంచి మన దగ్గర కలెక్షన్స్ అనేది ఇక్కడ మొదలవుతుంది. ఏంటిది అంటున్నారా? సిల్క్ సారీ బేస్ పైన మన అందరికీ తెలుసు గైజ్, ఇప్పుడు వచ్చేసింది ఈ మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇక పెళ్లి సీజన్లు మొదలు అవ్వాల్సిందే అనమాట. సో ఈ వెడ్డింగ్ సీజన్ కోసం నేను మీకోసం చాలా అందమైన సిల్క్ సారీ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇవన్నీ శాంపుల్ పీస్ మాత్రం మీరు చూస్తున్నారు, ఎంత గ్రాండ్ కలెక్షన్స్ ఉన్నాయో. అది పైఠని ప్యాటర్న్ కలెక్షన్స్ అయినా, కాంజీవరం సారీస్ అయినా, సిల్క్ సారీ బేస్ అయినా, పట్టు సారీ కలెక్షన్స్ అయినా, ధర్మవరం పట్టు కలెక్షన్స్ అయినా, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ లో మన దగ్గర ఇక్కడ కలెక్షన్ మొదలవుతుంది. కొన్ని కలెక్షన్ నేను వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తానండి. Budget friendly silk sarees enquiries ఉంటే తప్పకుండా అజ్మీరా ఫ్యాషన్ కి ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. సెమీ కాంజీవరం లుక్ లో కూడా ఎంత బాగా వర్క్ చేసింది. దీనిపైన టోటల్ గా చెప్పాలంటే టోటల్ గా ప్యూర్ జరీతో పాటు దీనిపైన చాలా అందంగా డిజైనర్ కలెక్షన్ చేశాము. ఇదే కాదండి, కొంచెం సింపుల్ అష్యూరిటీగా కలెక్షన్స్ కావాలంటే ఇలాంటి బేస్ పైన కూడా మీరు కలెక్షన్ చూడొచ్చు. ఇది సాఫ్ట్ జార్జెట్ మటీరియల్ పైన కంచి పట్టు బార్డర్ కి ఇచ్చేసి ఎంబ్రాయిడరీ, ఇది యాక్చువల్లీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉందన్నమాట. నిజంగా చాలా గ్రాండ్ కలెక్షన్స్ ఉందన్నమాట. దీంట్లో కలెక్షన్స్ లో మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయి. సాఫ్ట్ సిల్క్ లో కూడా ఇలాంటిది సారీస్ కూడా మీరు చూడండి. ఇలాంటిది సిరోస్కి డైమండ్స్ పైన కూడా చాలా అందంగా ఉంది. నెక్స్ట్ సారీ ఏంటంటే ఇలాంటిది సెమీ సిల్క్ బైస్ పైన కూడా చాలా బాగున్నాయండి. టోటల్ గా ఇప్పుడు నేను చెప్తాను మీకు, మన సూరత్ లో అతి పెద్ద, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ టెక్స్టైల్ మార్కెట్ లో ఎక్కువగా జరీతోని ఫేమస్ ఉండేది మన సూరత్ అన్నమాట. కానీ ఇప్పుడు సూరత్ లా మెల్లమెల్లగా అయిన తర్వాత, అంటే అది నేను హిస్టరీ హిస్టరీ చెప్తున్నాను యాక్చువల్లీ సూరత్ నుంచి. సో సూరత్ లో ఫస్ట్ జరీ ఫేమస్ అయ్యింది, దాని తర్వాత సారీస్ ఫేమస్ అయింది, దాని తర్వాత కుర్తీస్ డ్రెస్ మెటీరియల్ ఫేమస్ అయింది, దాని తర్వాత చిన్నపిల్లలది బట్టలు ఫేమస్ అయింది. ఇవన్నీ ఒక్కటే ప్లేస్ లో మీకు దొరుకుతుంది అజ్మీరా ఫ్యాషన్ లో. అజ్మీరా ఫ్యాషన్ ఒక వన్ స్టాప్ డెస్టినేషన్ సొల్యూషన్ అండి. ఎవరికైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఒక గార్మెంట్ లో, అంటే అది సారీస్ అయినా, కుర్తీస్ అయినా, డ్రెస్ మెటీరియల్ అయినా, మెన్స్ వేర్ కలెక్షన్స్ అయినా, చిన్న పిల్లలది బట్టలు అయినా, ఇవన్నీ కలెక్షన్స్ అంటే ఈ సారీ తీసుకోవాలంటే ఈ షాప్ లో వెళ్ళాలి, ఈ డ్రెస్ తీసుకోవాలంటే ఆ షాప్ లో వెళ్ళాలి, చిన్నపిల్లలది బట్టలు తీసుకోవాలంటే అది ముంబై కోల్కతాలో వెళ్ళాలి. కానీ అలాంటిది ఏం కాదు. ఇవన్నీ మీకు ఒక్కటే ప్లేస్ లో, ఇవన్నీ ఒక్కటే కలెక్షన్స్ లో మీకు ఇక్కడ మన అజ్మీరా ఫ్యాషన్ లో దొరుకుతుంది. అది కూడా ఫ్యాక్టరీ రేట్ లో అనమాట. అలాంటిది కాదు మేము కూడా ఒక్కడి నుంచి పర్చేసింగ్ చేసుకొని మీకు అమ్ముతున్నాం, అలా లేదు. We are own manufacturers కాబట్టి ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్ రేట్లు అంటే ఫ్యాక్టరీ రేట్లు, ఇది యాక్చువల్లీ ఫ్యాక్టరీ రేట్లో మేము కలెక్షన్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఇది బెస్ట్ ఆపర్చునిటీ అవుతుంది మీకు. నెక్స్ట్ కలెక్షన్ గురించి మాట్లాడదాం. ఈ విధంగా చూడండి ఎంత సాఫ్ట్ సిల్క్ బేస్ పైన, యాక్చువల్లీ ఇది జూట్ సిల్క్ అన్నమాట. దీనిలో కూడా చాలా అందంగా ఒక డిజైనర్ మీకు ఇక్కడ ఎంబ్రాయిడరీ కనిపిస్తుందేమో. సో ఇలాంటిది కలెక్షన్స్ వెడ్డింగ్ పర్పస్ కోసం నేను ఇలాంటిది మీ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. స్పెషల్ గా వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. మన దగ్గర అంటే మీకు హై రేంజ్ నుంచి లో రేంజ్ వరకు ఇలాంటిది కలెక్షన్స్ మీకు కావాలి. ఇవన్నీ ఇన్ఫర్మేటివ్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. So next saree simple and sober collections అయితే అన్నీ ఉన్నాయి. ఈ విధంగా చూడండి, దీంట్లో సేమ్ డిజైన్ అండి. దీనిలో గ్రీన్ కలర్ ఉంది, ఎంత బాగుందో. పర్సనల్ గా అయితే నాకు ఆ గ్రీన్ కలర్ చాలా ఇష్టము. సో పట్టు చీరలు అయితే గ్రీన్ కలర్ అయితే నాకు చాలా ఇష్టం. సో అలాంటిది మీకు గ్రీన్ కలర్ లో ఒకవేళ మీకు అలాంటి యాక్చువల్లీ అదే సేమ్ కానీ అది కొంచెం చెక్స్ మోడల్లో ఉండే, ఇది నార్మల్ మీకు క్వాలిటీ ఉంది. క్వాంటిటీ కూడా చాలా బాగున్నాయండి. కంచిపట్టు బార్డర్ లో డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. మన దగ్గర ఇలాంటిది చాలా విధంగా కలెక్షన్స్ ఉన్నాయండి. సింపుల్ పట్టు నుంచి అయినా హై రేంజ్ వరకు పట్టుస్ అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది, అది కూడా ఫ్యాక్టరీ రేట్లో. సో గైజ్ ఇవన్నీ కలెక్షన్స్ మీకు దొరుకుతుంది, ఎందుకు ఛాన్స్ మిస్ చేస్తున్నారు? ఈ విధంగా చూడండి బనారసి సిల్క్ లో కూడా ఎంత బాగుందో. నాకైతే పర్సనల్ గా నేను చెప్పాలంటే గైజ్ మీరు స్టార్ట్అప్ చేస్తున్నారంటే ఒక్కసారైనా అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేయండి. లేకపోతే మీరు సూరత్ టెక్స్టైల్ మార్కెట్ లో తిరిగేసి మరి ఎక్స్ప్లోర్ చేసుకున్న తర్వాత అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేసుకున్నారు అనుకోండి, క్వాలిటీ అయినా ప్రైజెస్ అయినా కలెక్షన్స్ ఎలా ఉంటుంది, అంటే ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయో లేదో ఇది కూడా మీకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా. సో ఒక్కసారైనా అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేయండి. పర్చేసింగ్ చేయలేకున్నా కూడా నడుస్తుంది కానీ విజిట్ అయినా మాత్రం చేసుకోండి. ఒక ఐడియా ఉంటుంది కదా మీకు కూడా. సో విజిట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, మళ్ళీ మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టొచ్చు, లేకపోతే మీరు బై హ్యాండ్ తీసుకొని వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఆన్లైన్ ఆర్డర్ కూడా తెప్పించుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం. సో ఒక్కసారైనా విజిట్ చేయండి, దాని తర్వాత అయితే మీ డిసైడెడ్ మీ మీద డిపెండ్ ఉంది. అందుకు మన దగ్గర ఇక్కడ మాను అంటే ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ దొరుకుతుంది కాబట్టి ఇది మెయిన్ ఆపర్చునిటీ మీకు అవుతుంది కాబట్టి ఒక్కసారి విజిట్ చేయండి. సో I hope ఈ వీడియో అండ్ ఈ కలెక్షన్ మీకు ఇన్ఫర్మేటివ్ నచ్చింది అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో ఇలాంటిది వీడియోలో కలుద్దాం అనుకుంటే టేక్ కేర్ అండ్ బాయ్.